Telangana government first language Telugu వచ్చేసి చూస్తూ ఉన్నాము. మైదాకు అనేటువంటి లెసను, ఇరవయో లెసను. పాఠము బొమ్మ చూసి ఎవరెవరు ఏం చేస్తున్నారో చెప్పండి. మనం వచ్చేసి మీరు మైదాకు ఎట్లా పెట్టుకుంటారో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి పాఠం బొమ్మలో నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. ఇద్దరు సైకిల్ పైన కూర్చొని ఉన్నారు. ఏదో మొలకను తీసుకుని వస్తూ ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటూ ఉన్నారనమాట. తర్వాత వచ్చేసి ఏదో మొలకను తీసుకుని వస్తున్నారు. తెలంగాణలో మైదాకు అంటే ఆంధ్రాలో గోరింటాకు అని అంటారు. మైదాకు నా చే చేతులకి కాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి తలకి కూడా పెట్టుకుంటున్నారు. సో ఈ విధంగా ఏదో మొలకను తీసుకొస్తున్నట్టున్నారు. అది ఏంటనేది మనం చూద్దాము. మైదాకును ఎప్పుడెప్పుడు పెట్టుకుంటారో చెప్పండి. సో మైదాకును వచ్చేసి పండగలకు, ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఇంట్లో ఏమైనా ప్రత్యేకమైనటువంటి పెళ్ళిళ్ళు లేదా సో పేరంటాలకు ఇవి పెట్టుకుంటారు. ఇప్పుడు పెళ్ళిళ్ళలో మెహందీ ప్రత్యేక రోజుగా జరుపుకుంటున్నారనమాట. అంటే గోరింటాకు రోజుని ప్రత్యేకమైనటువంటి రోజుగా జరుపుకుంటూ ఉన్నారనమాట. మైదాకు వలె ఇంకా వేటితో అలంకరించుకుంటారు. తర్వాత వచ్చేసి మైదాకు వలె మనం వచ్చేసి పారాన్ని అలంకరించుకుంటారు. ఈ యొక్క ఇది తయారీ విధానము కుంకుమ రంగులో ఉంటుంది. ఇది వచ్చేసి పసుపు సున్నం కలిపితే మనకు కుంకుమ రంగుతో వస్తుందన్నమాట. సో దీన్ని పెళ్ళిళ్ళలో, పేరంటాళ్ళలో మరియు అమ్మవారికి హారతిగా కూడా తీస్తారు. తర్వాత వచ్చేసి స గౌరీ వైష్ణవి సైకిల్పై పోయి మైదాకు తెచ్చారు కదా, సైకిల్పై ఇంకా ఏమేం తేవచ్చు? సైకిల్ పైన వెళ్ళి అన్నీ పనులు పూర్తి చేసుకుని రావచ్చు. కూరగాయలు సరుకులు కూడా మనము తీసుకొని రావచ్చు. క్రింది బొమ్మలు చూడండి, వాక్యాలు చెప్పండి. క్రింది వాక్యాల్లో మనము ఇక్కడ వచ్చేసి ఔత్వము తర్వాత వచ్చి ఐత్వము ఉన్నటువంటి పదాలు చూద్దాము. వాటికి చుట్టండి, గోళం చుట్టండి. గౌరీ సైకిలు తొక్కుతున్నది. గౌరీ సైకిల్ పై నుండి జారిపడ్డది. గౌరీ మళ్ళీ లేచి సైకిల్ తొక్కింది. తర్వాత క్రింది బొమ్మలు చూడండి, పదాలు చదవండి, అక్షరాలు రాయండి. ఈ అక్షరాలు గుణింతాల అచ్చుల్లో గుర్తించండి. గౌతమి, సైకిలు, గౌను, రైలు. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలు చదవండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, కై, కౌ, గై, గౌ, చై, చౌ, జై, జౌ, టై, టౌ, డై, డౌ, లై, లౌ, తై, దౌ, నై, now, pi, పౌ, by, bow, my, మౌ, యై, యౌ, రై, రౌ, లై, లౌ, why, wow, షై షౌ. ఇక్కడ వచ్చేసి సై సౌ. క్రింది పదాలు చదవండి. కైక కౌలు, చైను చౌక, టైరు టౌను, దైవం దౌడు, మైకు మౌనం, గైడు గౌరీ, జైలు జౌళి, తైలం తౌడు, పైరు పౌడరు, రైలు రౌతు. క్రింది వాక్యాలు చదవండి. వాటిలో వచ్చేసి ఐ ఐత్వము ఉన్నటువంటి ఔత్వము ఉన్నటువంటి పదాలను గుర్తించండి. మా ఊర్లో వరి పైరు బాగా పెరిగింది. మైదా పిండి చపాతీలు బాగుంటాయి. టౌను పోదాం రండి. సైకిల్ టైరు పగిలింది. గౌరీ ఎరుపు రంగు గౌను వేసుకున్నది. క్రింది ఖాళీల్లో సరిపోయేటువంటి పదాన్ని ఉంచి చదవండి, రాయండి. ఇక్కడ చూడండి, ఒక రూపాయికి నూరు పైసలు. సైకిల్ టైరు పగిలింది. సైకిల్ చైను ఊడింది. దొంగతనం జైలులో దొంగతనం దొంగలను జైలులో ఉంచారు. ఆవు తౌడు తింటున్నది. మనకు మైకులో పాటలు వినిపించాయి. తర్వాత క్రింది బొమ్మలను పేర్లు రాయండి. ఇక్కడ చూడండి, సైకిలు, ఓడ, టైరు, రైలు, చైను, గౌను. తర్వాత బొమ్మను చూసి ఖాళీలు పూరించండి. ఏనుగు మీద పాప ఉన్నది. ఏనుగు ముందు కోతి ఉన్నది. ఏనుగు వెనుక ఎలుక ఉన్నది. కాపీ రైటింగ్ చూడండి. రైలులో గౌతమి ఊరికి పోయింది. రైలులో తర్వాత వచ్చేసి మామిడి తోటను చూసింది. తర్వాత మామిడి కాయలు కోసింది. తర్వాత ఇరవై రెండవ లెసను మనకు వచ్చేసి పాఠశాల అనేటువంటి లెసన్లో నెమలి పింఛము అందముగా ఉంటుంది. ఈ విధంగా మనం వచ్చేసి కాపీ రైటింగ్ అనేటువంటిది హ్యాండ్ రైటింగ్ కోసంగా మనం రాస్తూ ఉన్నాము. Thank you very much.